రాజధాని రైతులకు అండగా ARS పార్టీ అధ్యక్షులు జంజనం కోటేశ్వరరావు చేస్తున్న రిలే నిరాహార దీక్ష నూట అరవై మూడవ రోజుకు చేరుకుంది.
రైతు కూలీలకు నెలకు పదివేల రూపాయలు ఇవ్వాలి. రాజధాని రైతులకు ఎకరానికి కోటి రూపాయలు పన్నెండు యాభై గజం ఇవ్వాలి.
ఈ సందర్భంగా జేకేఆర్ మాట్లాడుతూ రాజధాని రైతు కూలీలకు నెలకు పదివేలు ఇవ్వాలని, భూమి ఇచ్చే రైతులకి ఎకరానికి కోటి రూపాయలు ఇవ్వాలని అని అన్నారు. రాజధాని రైతులకు అన్యాయం జరిగితే చూస్తూ ఊరుకోమని అని అన్నారు. మా మీద ఎన్ని దాడులు జరిగినా రైతులకు న్యాయం జరిగే వరకు దీక్ష విరమించమని అన్నారు.
ప్రెస్ మిత్రులందరికీ నమస్కారాలు. ఇక్కడ ఈ ప్రాంతంలో జరుగుతున్న అన్యాయం గురించి ఈరోజు నూట అరవై మూడు రోజుల నుంచి ఈ రిలే నిరసన దీక్ష చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ మన దగ్గరకు వచ్చే రైతులకి, రైతు కూలీలకు కూడా ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళు మనతో పాటు అందరూ కూడా కలిసి కట్టు మన పార్టీ తరపు నాయకులు అందరూ కూడా. ఎందుకంటే ఇక్కడ జరుగుతున్న అన్యాయం రియల్ ఎస్టేట్ చేసుకుంటున్నారు రాజకీయ నాయకులు, అంతే తప్ప డెవలప్మెంట్ చేయడానికి మాత్రం ఎటువంటి మనసు ఒప్పట్ల వాళ్ళకి. అందుకని ఎంత కష్టపడతా నిరంతరం పోరాటం కొనసాగిస్తూ ఉన్నాము. సీఎం గారు ఒకటే ఆలోచించాలి. ఆయన ఫస్ట్ రాజధాని పెట్టినప్పుడు ఇరవై మూడు సీట్లు వచ్చింది రెండోసారి. తర్వాత జగన్ గారు మూడు రాజధాని అన్నాక పదకొండు సీట్లు, అంటే దాంట్లో సగానికి పరిమితం అయ్యారు. అలాగే ఈయన ఇలాగే మొండి వైఖరితో కొనసాగుతూ ఉంటే దాంట్లో సగం అంటే ఐదున్నర ఉన్నది కాబట్టి పదకొండులో ఐదు సీట్లు. ఈ సీఎం గారి ఐదు సీట్లు అభివృద్ధి నోచుకోలేని పరిస్థితి వచ్చింది. ఎప్పుడు రేట్లు వచ్చినా కానీ ఇక్కడ అణిచివేయాలి. ఏడేదో రేట్లు వస్తే రాష్ట్రం అంతా రేట్లు ప్రజలు రేపు అక్కడ ఓట్లు వేయరు, మనకి వ్యతిరేకత వచ్చింది అంటారు. ఎందుకు వచ్చింది? రాజధాని పెట్టిన కాడ రూపాయి అదనంగా రేట్లు ఉంటాయి. ఇక్కడ పెరిగినప్పుడే కదా రెండు వేల పద్నాలుగు రాజధాని పెట్టి నీకు ఇక్కడ ఇక్కడ కూడా గెలిపించకుండా ఓడించారు. మరి జగన్ గారిని గెలిపించారు వైసీపీని. మరి అట్లాగే మరి అదే నిజం అయితే మళ్ళీ మొన్న కూడా ఆయన్నే గెలిపించాలిగా. మరి ఈయన పదకొండు సీట్లు ఎందుకు వచ్చినాయి అంటే రాజధాని పవర్ పనిచేస్తుందా లేకపోతే రాజధాని పవర్ పనిచేయట్లేదా? ఇప్పుడు ఆ ఇచ్చే పరిస్థితి లేదు. మొన్న వారం రోజులు ఎలా చేసుకుని ఒక ఏడు గ్రామాలు ఈ వారం రోజులు అందరూ ఎమ్మెల్యేలు, మంత్రులు, కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు అందరూ పోయి రైతులను అడిగితే మాకు ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజం ఇస్తేనే మేము ఇస్తాం, లేకపోతే ఇవ్వని చెప్పి స్పష్టంగా చెప్పారు. వారం రోజులు తిరిగి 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 ఒక ఆయన ఎవరో ఓ నాలుగు ఎకరాలు ఇచ్చారంట. అంటే ఒక వారం రోజులు తిరిగితే నాలుగు ఎకరాలు ఇస్తే అదే రకంగా ఈ యొక్క యాభై ఏడు ఎకరాలు పూలింగ్ తీసుకోవాలంటే కనీసం ఒక వెయ్యి సంవత్సరాలు బట్టి.
అట్లా కాకుండా సరే బాగానే ఉంది ఆలోచన, ఎందుకంటే తరతరానికి కాపాడుకొచ్చుకుంటున్న భూములు అవి మేము ఇచ్చే అని చెప్పి ఎలా చేయమానండి. ఒకప్పుడు మంత్రి నారాయణ గారు చెప్పేవాళ్ళు క్యూలు కట్టి ఉంటున్నారు. నా రకంగా వాళ్ళు తీసుకోవడమే ఓపిక, క్యూలు కట్టి ఉంటారు అప్పుడు. ఎందుకంటే ఈ వచ్చే డబ్బులతోటి మనకు ఉపాధి కలిగిద్ది, వాళ్ళ పిల్లల్ని చదివించుకోవడానికి కానీ, పెళ్లి చేసుకోవడానికి కానీ, లేకపోతే ఇంకా ఏరే ఆరోగ్య సమస్యలు కానీ చెప్పి అందరూ ఆలోచిస్తున్నారు. చేసి చూడండి, అసలు ఒక్కసారి ఎలా చేసి చూడండి ఎలా ఉంటుందో అసలుకి. అప్పుడు ఇరవై ఎందుకంటే మంచి చేయాలి అనే మంచి మనసు ఉండాలి. సీఎం గారిని చూస్తుంటే నాకైతే ఒకటే అనిపిస్తుంది, ఆయన స్వశక్తిగా కష్టపడి సాధించుకుంటే ప్రజల బాధలు సాధలు తెలుస్తాయి. ఆయన ఎవరి దగ్గర నుంచో పార్టీ పదవులు లాక్కున్నప్పుడు ఇలాంటి ఆలోచనలు లోతుగా ఆలోచించలేడు. ఎందుకంటే నేనేదో సంపాదించుకున్నా, నా కుటుంబం బాగుంటే చాలు, ఎవరు ఏడపోతే నాకెందుకు అన్నట్టు వ్యవహరిస్తా ఉన్నాను. వాస్తవాలు ఇవన్నీ కూడా అన్నీ కూడా మళ్ళీ సర్వే నెంబర్లు వదిలి ఏ ఊళ్ళో అయితే తీసుకున్నారో ఆ ఊరు మిగతా ఎల్పీ నెంబర్లు ఇచ్చేసేయండి, ల్యాండ్ కన్వర్షన్ వదిలేసేయండి, మీకు అవసరం లేకపోతే. ఏది స్పష్టమైన హామీ లేకుండా ప్రతిసారి ఈ ప్రాంతం రైతులను మోసం చేసుకుంటా చెప్తానే ఉన్నారు. అలాగే బెదిరింపులు, బెదిరిస్తే భయపడే కాలం ఇది. మా నాయకులను కానీ లేకపోతే మా దగ్గర వచ్చే కొంతమంది శిబిరంలో వాళ్ళని కానీ మీరు వెళ్తే ఊరుకోము, మేము ఆయన ఎంత పార్టీ, ఆయన దగ్గరికి ఎందుకు పోతున్నారు, ఎంత పార్టీ అనేది కాదు, ప్రజలందరికీ ఏఆర్ఎస్ అంటే ఎవరో ఈ జేకేఆర్ అంటే ఎవరో అర్థమైపోయింది. ఎందుకంటే ప్రజల కోసం రైతుల కోసం ఇంత కష్టపడి ఇలాంటి వ్యక్తి కావాలి మనకి అని ప్రతి ఒక్కళ్ళు కూడా అనుకుంటా ఉన్నారు. ఇలాంటి కష్టం నేను ఎక్కడైనా సమస్య వస్తే ఆ సమస్యకి నేను నిలబడి పోరాటం చేయడానికి సిద్ధం అని చెప్పి నేను చెప్తా ఉన్నాను. సీఎం గారికి మనం స్పష్టమైన హామీ ఇవ్వాల్సింది ఏంటంటే, ప్రాంతాలు డెవలప్ అవ్వటం వలన జగన్ గారికి ఏమన్నా నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు వచ్చినాయా? రాలేదు కదా. మళ్ళీ వీళ్ళకి ఇప్పుడు ఎందుకు భయం? ఆయన మూడు రాజధానులు, ఈయన మూడు జోన్లుగా ప్రకటిస్తానంటున్నాడు. ఇంకా జగన్ గారు చేసిన పని కన్నా చంద్రబాబు నాయుడు గారు చేసిన పని పెద్ద తేడా ఏం లేదుగా. అంటే ఆయన పదకొండు వచ్చినాయి కానీ నాకు కూడా ఐదు వస్తే చాలని ఒప్పుకుంటున్నాడా బాబు గారు? ఒప్పుకున్నట్టే ఉంది చూస్తుంటే, నాకు ఐదు వచ్చినా చాలు నేను డెవలప్ చేయను అన్నట్టే ఉంది. అందుకని ఏంటంటే నేను ఇలాగే కొనసాగి
సైన్స్ రూల్ ప్రకారం ఎజెండాకి మేము ఎప్పుడూ వెళ్ళట్లా, కానీ అవసరమైనప్పుడు మేము సాక్ష్యాలతో సహా చూపిస్తాం. మాకు బెదిరింపు మెసేజ్లు, వాళ్ళు మమ్మల్ని వచ్చి బెదిరించిన రోజున మేము తీసిన వీడియో, ప్రప్రముఖులు పేర్లతో సహా ఈ మాటగా చెప్తున్నా, ప్రప్రముఖులు, రూలింగ్ పార్టీ ప్రప్రముఖులు ప్రెస్ మీట్ పెట్టిన ప్రతి తడవ వచ్చి పర్సనల్గా మాట్లాడండి, మనం ఒక అండర్స్టాండింగ్కి వద్దాం అని మాకు పెట్టిన మెసేజ్లు మా దగ్గర ఇంకా సేవ్డ్ మోడ్లో, అలానే వాట్సాప్ మోడ్లో వాళ్ళు పెడతారు. మేము చూసుకోగానే వాళ్ళకి బ్లూ టిక్ రాగానే వాళ్ళు డిలీట్ చేస్తున్నారు. మేము అందుకనే అవి స్క్రీన్ షాట్లు తీసి మా మెయిల్ ఐడిలో భద్రపరుచుకుని ఉంచాము. ఇదే ప్రశ్న అఫీషియల్గా గనక సమాధానం చెప్పాల్సిన రోజున వస్తే ప్రింట్అవుట్లు చేసి ప్యాంప్లెట్లుగా అందరికీ మీ అందరికీ చూపిస్తాం. అప్పటిదాకా వ్యక్తిగత విమర్శల్లోకి మేము వెళ్ళట్లేదు. చివరి ఆఖరి దాకా కూడా మేము ఫాలో అయ్యే first and foremost principle, Indian political science principle, వ్యక్తిగత విమర్శలు లేవు. జనం కోసం జనం నాడితో అంతే. ఇప్పుడు వెయ్యి మంది రైతులు ఇబ్బంది పడుతున్నారంటే వెయ్యి మంది వచ్చి మీ ముందు మాట్లాడలేరు కదా. వెయ్యి మంది బదులు ఈయన నుంచున్నారు.
ఇప్పుడు చేసే నూట అరవై మూడు.
అంటే ఇన్నర్ రింగ్ రోడ్ పడినటువంటి మెయిన్ ల్యాండ్ ఏరియాలో ఫస్ట్ పూలింగ్కి అలాట్ అయినటువంటి ల్యాండ్ ఏరియాలో ఐదు ఎకరాలు, రెండో పూలింగ్కి అలాట్ చేసుకున్నటువంటి ఏడు గ్రామాల్లో రెండు ఎకరాలు ఇస్తామని చెప్పు, లేదంటే మూడు సిఆర్ ఇస్తాం మొత్తం ఇంతటితో జారిపోమని చెప్పు. ఇండైరెక్ట్ వేలు నా ద్వారా వెళ్ళినాయి, వాటి ప్రూఫ్లు కూడా ఉన్నాయి, వాయిస్ రికార్డులు పెట్టుకున్న ప్రూఫ్లు కూడా ఉన్నాయి. నేను అందుకని అంత కంటాబట్టిగా చెప్తున్నా. అది ఏ రోజైతే ఆయన తెలియపరిచి, ఎందుకంటే ఒకటి, I'm only administrative person పార్టీకి, నేను పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే క్యాండిడేట్ని కాదు, ఎంపీ క్యాండిడేట్ని కాదు. ఇలాంటి వ్యవహారాలు ఎందుకు తీసుకొస్తున్నావు ముందు నా దాకాను అని ఇదే నేను వాళ్ళకి తెలియపరిచాను. వాళ్ళకి తెలియపరిచేటప్పటికీ ఇదే శిబిరం మీదకి నిన్న శనాదివారాల్లో నలుగురు క్యాండిడేట్లు ఐదైదుగురు చొప్పున నాలుగు ఐదులు వచ్చి warning, face to face warning ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. సార్ వాళ్ళ బౌన్సర్లు కాపాడడంతో వాళ్ళు వెనక్కి తగ్గి వెళ్ళారు.
నేనైతే కూడా చెప్పా, బెదిరింపులకు భయపడేవాడిని కాదు, అట్లాగే పావలా డబ్బులు అర్ధ రూపాయి పదవుల కోసం ఆశపడేవాడిని కాదు. ఏదున్నా రైతుల పక్షాన ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేయడానికి సిద్ధం అని చెప్పి నేను ఎప్పుడు చెబుతున్నా మీడియా మిత్రులకి అందరికీ తెలుసు. నేను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు గంటా పదం చెప్తానే ఉన్నా. బెదిరింపులు అంటే నేను భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ప్రజల అండ దేవుడు ఆశీస్సులు ఉన్నంత వరకు ఎవ్వరు ఏమి చేయలేరు. ఎందుకంటే నిజాయితీగా ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ స్థాపించి ప్రజల కోసం పోరాటం చేస్తూ ఉన్నాం. ఎన్నోసార్లు ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. నాకైతే ఇవన్నీ వద్దండి, మేము ఏదైతే డిమాండ్ చేస్తున్నామో అవి నెరవేర్చడం చాలు. లేదు ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజాలు ఇచ్చి డెవలప్మెంట్ చేసి ఈ ప్రభుత్వానికి పది లక్షల కోట్ల ఆస్తి అప్పచెబుతాం. మాకు సలహా మేనేజ్మెంట్.